ఈ వీడియో నాకు చాలా స్పెషల్ మిత్రమా, ఎందుకంటే మరి 15 ఏళ్ల క్రితం నా భర్త చనిపోయారు. దాన్ని బట్టి పిల్లల్ని పోషించుకోవడానికి, తర్వాత వాళ్ళకి కావాల్సిన వాటిని అన్నింటినీ కూడా చూసుకోవడానికి పశువులను తీసుకున్నాను. అప్పటి నుంచి 15 ఏళ్లుగా మరి ఈ పని నాకు అలవాటు అయిపోయింది. పొద్దున్నే లెగడము, పాలు తీయడము, తర్వాత గేదెలను చూసుకోవడము, ఈ పనంతా అయిపోయాక టైలరింగ్ చేయడము, ఇవన్నీ కూడా నాకు అలవాటు అయిపోయాయి మిత్రమా. ప్రతిరోజు ఉదయం నేను చేసే పనిని చూద్దాం రండి మిత్రమా. ఉదయం లేచి అన్ని విషయాల గురించి ప్రార్థన చేసుకుంటాను. ఈ సమయానికి బయటికి నేను వచ్చి మరి అన్ని పనులు చేసుకోవాలి కదా. మొదటిగా అయితే కోళ్ళను విడిచిపెడతాను. చూడండి, మరి వాకిలంతా ఊడుస్తున్నాను నేను. కోళ్ళకి మేత వేస్తాను మిత్రమా, ఎందుకంటే అవి నా వెనక వచ్చేస్తాయి. నేను పాలు పిండడానికి వెళ్తే నా వెనకే వచ్చేస్తే గేదెలు అటు ఇటు కదులుతూ ఉంటాయి. అందుకని వాటికి మేత వేసాను అనుకోండి, అవి తినుకుంటూ ఉంటాయి, నా పని నేను చేసుకోవచ్చు అనేసి వాటికి మొదటిగా అయితే మేత వేస్తాను. మా చిన్న కిచెను. ఆ తర్వాత ఇదిగోండి, నేను పాలు తీయడానికి నా పాలు తెపాలు ఇవే. ఉదయాన్నే వాకిలి ఉడవగానే కోళ్ళకు మేత వేసి ముందుగా ఈ పాలు తెపాలను పట్టుకొని గేదెల దగ్గరికి వెళ్తాను. నాకు 3 గేదెలు పాలు ఇస్తాయి. ఆ 3 గేదెల పాలు చూపిస్తాను. చూడండి మిత్రమా, ఏ గేదె ఎన్ని పాలు ఇస్తుందో మరి దానికి సంబంధించి ఆ గిన్నెలు నేను తీసుకువెళ్తూ ఉంటాను. ఇదిగో చూడండి, నేను ఒక గేదెకైతే పాలు పిండుతాను. మొదటిగా పాలు పిండాలంటే లేగనిప్పాలి. లేగ చీకిన తర్వాత మాత్రమే గేదెలు మనకి పాలిస్తాయి, లేకపోతే అవి మనల్ని కుమ్ముతూ ఉంటాయి. అలా కాకుండా మొదటిగా లేగను విప్పి అది కొన్ని పాలు తాగిన తర్వాత లేగను కట్టేసి మరి పాలు పిండాలి మిత్రమా. చూడండి ఎంత మొరాయిస్తాయంటే అవి సరిగా కట్టే నువ్వు కట్టేస్తా ఉంటే అవి ఉరుకుతూ ఉంటాయి, గుంజుకుంటూ ఉంటాయి. మరి వాటినైతే లేగనైతే కట్టేసి నేను పాలు పిండుతున్నాను చూడండి మిత్రమా. దీన్నైతే జఫరాబాది గేదె అంటారు. మీకు చూపించాను కదా ఒక వీడియోలో, ఈ గేదె ఈనింది పెట్టాను కదా. ఇప్పుడైతే పాలు పిండడం చూపిస్తున్నాను చూడండి. ఇదైతే వాటికి 15 రోజులు అవుతుంది ఈని. మరి పాలైతే చక్కగా ఇస్తుంది. మరి నాకు మాత్రమే ఇస్తాయి మా గేదెలు. ఎవరు పిండినా ఒప్పుకోవండి. ఎటన్నా ఊరు వెళ్ళాలంటే మరి ఎవరికన్నా అప్ప చెప్పాలంటే నాకు భయం వేస్తుంది, ఎందుకంటే వాళ్ళని పిండనివ్వవు, నాకు అలవాటు అయ్యాయి కనుక. చూడండి, పాలు చక్కగా ఇస్తాయండి. సౌండ్ వస్తుందా మీకు?
చూడండి, ఇంకొక లేగ నిప్పాను. ఇదైతే మరి వీడియో స్టార్టింగ్ కొన్నప్పుడు కూడా మా చెల్లె కొడుకు వీడియో తీస్తుంటే కుమ్మడానికి వచ్చింది. మరి వాడినే కాదు, మా పెరట్లోకి ఎవ్వరు వచ్చినా దాని దగ్గర నుంచి పక్క నుంచి వెళ్తున్నా కానీ అది కుమ్మడానికే చూస్తుంది. మా బాబు వీడియో తీస్తుంటే కూడా అది అటు ఇటు కదులుతూ మరి కొమ్ములతో ఇసరడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకని మా బాబు చాలా దూరంగా నుంచొని వీడియో తీస్తున్నాడు మిత్రమా. ఇది కూడా చక్కగా పాలిస్తుంది. చూడండి, 2 గేదెలు పాలివ్వడం అయితే అయిపోయాయి. ఇంకో గేదె పాలివ్వాలి. అయితే అది కాస్త ఇబ్బంది పెడుతుంది. మరి పాలు తీయడం అయిపోయిన తర్వాత ఈ పెండంతా చెత్త అంతా తీసేసుకోవాలి కదా, ఎవరు చేయరు, నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. కాబట్టి గేదెలు పాలు పిండేశాక ఈ చెత్త పెండ అంతా కూడా నేను తీసేస్తాను. మా లేగ చూడండి ఎట్లా చూస్తుందో, తల్లి దగ్గర నుంచి పాలు తాగొచ్చింది కదా, మొత్తం నాకుతుంది. అగో గేదెనైతే మళ్ళా ఇబ్బంది పెడుతుంది, పాలు చీకిన తర్వాత మళ్ళా చీకాలని చూస్తుంది. నేనైతే ఇదిగో పెండ తీస్తున్నాను. ఇది ఇంతకుముందు మీకు వీడియో పెట్టాను కదా, పెండంతా కూడా అమ్మేశానని, అదే ఎరువు కుప్ప ఇది. అలాగే మొత్తం పెండంతా తీసేసి అంతా శుభ్రం చేసుకుంటాను మిత్రమా. పశువుల దగ్గర శుభ్రంగా ఉంటేనే అవి మంచిగా ఉంటాయి, లేకపోతే ఆ పెండ సరిగా తీయలేదనుకోండి పురుగు పడుతుంది. ఇదిగో మా బన్నీ అయితే నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది, జాడలోకి వెళ్తే జాడలోకి వస్తుంది, గేదె దగ్గరికి వెళ్ళి పాలు తీస్తుంటే గేదె దగ్గరకు వస్తుంది, ఎక్కడికి వెళ్ళినా నా వెనకే వస్తుంది మిత్రమా. ఇదిగో ఈ గేదె అయితే మరి ఇవాళ పాలు ఇవ్వకుండా మొరాయించింది, అందుకని కాస్త గడ్డి వేసి అది తిన్నాక కుడితి పెట్టాక పాలు తీద్దామని గడ్డి అయితే వేశాను మిత్రమా. చూడండి, ఇదంతా మా గేదెల పెరడు. 2 షెడ్లున్నాయి మాకు, దాంట్లో ఒకటి కట్టేస్తాను, మరి ఈ పాకలో అయితే నైట్ పూట 2 కట్టేస్తాను మిత్రమా. చూడండి, జాడు కోయడానికి ఉదయాన్నే జాడు కోయడానికి వెళ్తున్నాను మిత్రమా. ఎందుకంటే ఎండ వచ్చిందనుకోండి జాడు అస్సలు కోయలేము, ఆ వేడికి జాడులకు వెళ్ళినప్పుడు చాలా ఉబ్బుంటుంది. అందుకని మరి జాడైతే నేను పెందలకడే మరి పాలు తీయగానే పెండెత్తేసి జాడు కోయడానికి వెళ్ళి జాడు కోస్తున్నాను. చూడండి, జాడు కోయడం చాలా కష్టము, మోయడం కూడా చాలా కష్టము. మా ఇంటి వెనక పెరడే కాబట్టి కొద్ది కొద్దిగా కోసుకొని కొద్ది కొద్దిగా నేను ఒక్కదాన్నే మోసుకుంటూ ఉంటాను మిత్రమా. చూడండి ఎలా మోస్తున్నానో. కొంచెం జాడు కోయడానికి నాకైతే చెమటలు కారిపోతాయి మిత్రమా. చూడండి ఎలా మోసుకొని వస్తున్నాను.
ఆ పచ్చగడ్డిని చూసి గేదెలు అటు ఇటు గుంజుకుంటున్నాయి. మరి ఈ దేనికి ముందేయాలా అని ఆలోచన చేసి బాగా ఇబ్బంది పెట్టే వాటికి ముందేసి తర్వాత మెల్లగా తర్వాత కోసుకొచ్చింది మరలా వేరే వాటికి కూడా వేస్తాను మిత్రమా. చూడండి అది ఎలా ఉరుకులు పెడుతుందో చూడండి. ఇలా ఇలా ప్రతిరోజు కూడా నేను కష్టపడుతున్నాను. ఉదయం లేచిన కాడ నుంచి గేదెల దగ్గర ఈ పని కంపల్సరిగా చేయాల్సిందే. ఇదిగో మా బన్నీ చూడండి, మా బన్నీ ఫ్యామిలీ, దాని పిల్లలు. మా బన్నీ ఎవరిని రానివ్వదండి, ఎవరు వచ్చినా కూడా రానివ్వదు. ఇదిగో నేను తీసినటువంటి పాలు చూడండి, ఇవి 2 గేదెల పాలు. వాటిని మరి బాటిల్లో పోసి, పెద్ద బాటిల్లో పోసినవేమో కేంద్రానికి పంపిస్తాను, చిన్న బాటిల్లో ఏమో ఖాతాలు పంపిస్తానండి. పాల్వంచలో మా తమ్ముడు వాళ్ళు, తర్వాత మా చెల్లె వాళ్ళ అమ్మాయి ఉన్నారు వాళ్ళకి, తర్వాత ఇంకొకరికి 3 లీటర్లేమో బాటిల్లో పోసి పంపించేస్తాను. ఈ పెద్ద బాటిల్ మొత్తం కూడా కేంద్రానికి వెళ్ళిపోతాయి. కేంద్రంలో లీటర్ 50 రూపాయలే పడుతుంది. బయట పోస్తేనేమో మనకి 60 రూపాయలు 70 రూపాయల దాకా పడుతుంది మిత్రమా. ఈ పనులన్నీ అయిపోయాక ఒంటరిగా కూర్చొని ఆలోచన చేస్తూ ఉంటాను దేవుని గురించి, తర్వాత పిల్లల గురించి ఆలోచన చేస్తూ మరి సమయాన్ని గడిపేస్తూ ఉంటాను మిత్రమా. ఇది నా ప్రతిదిన చర్య. ఇలా నేను 15 సంవత్సరాలుగా చేస్తున్నాను మిత్రమా. ఇలా అలవాటైపోయింది. మరి పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, మరి బాబు ఒక్కడే ఉన్నాడు. తర్వాత మేము పరిచర్యలో కూడా తిరుగుతూ ఉంటాము. ఇవన్నీ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.